నరసరావుపేట పట్టణంలోని palnadu రోడ్డులో గల పాలడుగు నాగయ్య చౌదరి అండ్ కొత్త రఘురామయ్య కళాశాలలో శనివారం హైదరాబాద్కు చెందిన ప్రముఖ డ్రగ్స్ కంపెనీ అయినటువంటి హెటిరో డ్రగ్స్ వారి ఆధ్వర్యంలో ఉద్యోగ మేళాను నిర్వహించినట్లు ఆ కళాశాల secretary and correspondent doctor Prem Chand తెలిపారు. ఈ ఉద్యోగ మేళాకు నరసరావుపేట, చిలకలూరిపేట, తెనాలి, guntur పట్టణాలకు చెందిన బీఎస్సీ కెమిస్ట్రీ, ఎంఎస్ కెమిస్ట్రీ అలాగే ఐటీఐ ఫిట్టర్ కోర్సు పూర్తి చేసిన 70 మంది విద్యార్థులు హాజరయ్యారు. హెటిరో డ్రగ్స్ కంపెనీ హెచ్ఆర్ సమీర్ ఉద్యోగ మేళాకు హాజరైన విద్యార్థులకు ఇంటర్వ్యూ నిర్వహించారు. ఇంటర్వ్యూలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన 22 మంది విద్యార్థులను హెటిరో డ్రగ్స్ కంపెనీలో ఉద్యోగాలకు ఎంపిక చేశారు. ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులకు ఏడాదికి 2,70,000 రూపాయల వార్షిక వేతనం ఉంటుందని కళాశాల ప్రిన్సిపాల్ జి వెంకటేశ్వర్లు తెలిపారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను కళాశాల secretary and correspondent doctor Premchand అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ పాలడుగు శ్రీనివాస్ ప్రసాద్, కళాశాల ప్లేస్మెంట్ అధికారి కె హరికృష్ణ, సిబ్బంది రమేష్, రేవతి తదితరులు పాల్గొన్నారు.
ఈ బేసిక్ పాయింట్స్ ఇవి అర్థమైందా? బీకామ్ బ్యాక్గ్రౌండ్ ఇవి నేర్చుకోవాలి ముందు. ప్రిఫరెన్స్ షేర్స్ అంటే ఒక సర్టైన్ అమౌంట్ అనేది మాట్లాడుకుంటారు ముందే. ఇదిగో ఇంత పర్సెంట్ నీకు ఇవ్వాలి లాభాలు అని ముందే మాట్లాడుకుంటారు. 20% నీకు ఇస్తాను నా లాభాలు అని ముందే మాట్లాడుకుంటే ఆ ఫిక్స్డ్ అమౌంట్ అనేది నీకు ఇవ్వాలి ప్రిఫరెన్స్ షేర్స్లో.
ఓకే.
అది ప్రిఫరెన్స్ షేర్స్, అర్థమైందా? ఈక్విటీ షేర్స్లో అట్లా కాదు.
ఈక్విటీ మనీ బట్టి మనం పెట్టే.
ఈరోజు నరసరావుపేట పట్టణంలో పీయన్ సీ అండ్ కేఆర్ కాలేజ్లో campus placement drive Hetero company తరపు నుండి, హెటిరో డ్రగ్స్ నుండి కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్లో దాదాపుగా వేరు వేరు పట్టణాల నుంచి లైక్ తెనాలి, guntur అండ్ నరసరావుపేట, చిలకలూరుపేట పరిసర పట్టణాల నుంచి చాలామంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది. ఈ ప్లేస్మెంట్ డ్రైవ్లో సుమారుగా ఒక 25 మంది దాకా షార్ట్ లిస్ట్ అయ్యారు. ఈ డ్రైవ్లో రకరకాల కోర్సు వాళ్ళు BSc chemistry and MSc chemistry and other background, degree background వాళ్ళు కూడా షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత, సర్టిఫికేషన్ అంతా పూర్తయిన తర్వాత వీళ్ళకి జాయినింగ్స్ అన్నీ ఉంటాయి. నాకు ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన కాలేజ్ యాజమాన్యానికి, ప్లేస్మెంట్ ఆఫీసర్ గారికి, అట్లానే హరికృష్ణ గారికి, అట్లానే మా రమేష్ గారికి, కాలేజ్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.